Welcome to me Ramalakshmi అండి. ఈరోజు మష్రూమ్ మసాలా కర్రీ సింపుల్గా హోటల్ స్టైల్లో ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి, బాండీలు తీసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, పది జీడిపప్పులు, ఒక స్పూను నూగులు, ఒక స్పూన్ మాత్రం గసగసాల తీసుకొని లైట్గా దోరలుగా వేయించుకోవాలండి. మాడకుండా సిమ్లో పెట్టేసి వేయించుకొని అది మనం మిక్సీ జార్లో పెట్టేసుకొని కొంచెం పలుకు లేకుండా గ్రేవీని మెత్తగా చేసేసుకోవాలండి. ఇది ఆ స్టైల్లో మెత్తగా చేసేసుకోవాలా. ఇప్పుడు మష్రూమ్ మనం నీట్గా కడిగి పెట్టుకోవాలండి. మష్రూమ్ కడిగి పెట్టుకున్నాక మనం బాండ నీళ్లు తీసుకొని వేడి నీళ్ళు పెట్టేసుకోవాలండి. వేడి నీళ్ళు పెట్టుకొని ఉప్పు పసుపు వేసుకొని బాగా కాగే నీళ్ళల్లో మనం నీట్గా కడిగి పెట్టుకున్న మష్రూమాలన్నీ దాంట్లో వేసుకొని అది చూడండి, దాంట్లో వేసి బాగా వేయంగానే మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. వేడి నీళ్ళలో శుభ్రంగా కడుక్కొని మళ్ళీ మనం ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో పెద్దదైతే నాలుగు ముక్కలు, చిన్నదైతే రెండు ముక్కలుగా చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలండి. అదిగో సన్నగా తరుక్కొని పక్కన పెట్టేసుకోవాలా. మనం పసుపు ఉప్పు వేసి వేడి నీళ్ళు వేస్తే ఏదైనా బ్యాక్టీరియా లాంటిది ఉంటే పోద్దండి. అది ఇప్పుడు మనం బాండలి తీసుకొని మనం తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని అది లావుగా కోసుకున్న ఉల్లిపాయలన్నీ మోయినంగా వాడ్చుకోవాలండి. లైట్గా మాడకుండా వాడ్చేసుకోవాలి మనము. వాడిందని ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టుకోవాలి. అది మనం కొంచెం ఆయిల్ వేసుకొని మనం మష్రూమ్ ముక్కలన్నీ కోసి పెట్టుకున్నవన్నీ వేసుకోవాలండి. ఎక్కువ వాడకూడదండి, పచ్చి వాసన పోయిందాక ఊరక కొంచెం అట్ట వాడ్చాలండి. లేదంటే వాటర్ అంత రిలీజ్ చేసి తప్పకలాలు అయిపోతే మనం తీసి పెట్టుకొని ఇప్పుడు మనం బాండీల్లో కొంచెం నూనె వేసుకొని రెండు బిర్యానీ ఆకులు, చెక్క మగ్గ, నాలుగు లవంగాలు వేసుకొని, యాలకులు వేసుకొని ఇప్పుడు మనం అది ఉల్లిపాయలు మనం తరిగి పెట్టు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు తీసుకొని వాడ్చుకొని అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం వేసుకొని పచ్చి వాసన పోయేదాకా వాడ్చుకోవాలండి మనం. అదిగోండి, పచ్చి వాసన పోయేదాకా బాగా అడుగంటకుండా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం రెండు టమోటాలు తీసుకొని మనం తులుము పట్టుకొని రెండు టమోటాలు వేసుకొని ఆ గ్రేవీ అంతా బాగా కలుపుకోవాలండి.
బాగా అంతా కలిపేశాక ఇప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకోవాలండి. ఇది రెండు స్పూన్లు ఉప్పు వేసానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. కలుపుకొని కాశ్మీరీ చిల్లీ కారం అండి, కూర రెడ్గా ఉండేదానికి ఇంకొక స్పూన్ వేసానండి. ఇప్పుడు బాగా మనం కలిపేసి నూనె అంత వాటర్ అంతా బయటకు నూనె అంతా బయటకు వచ్చేదాకా వాడిచి ఇప్పుడు మనం గ్రేవీ పోసుకోవాలండి. మిక్సీ పెట్టుకున్న గ్రేవీ అంతా పోసుకొని బాగా కలిపేసుకోవాలండి. కలుపుకొని బాగా ఉడికి కొంచెం నూనె పైకి వచ్చిన దాకా ఉడికిన తర్వాత అప్పుడు మనం మనం వాడిచి పెట్టుకున్న ఇప్పుడు ఈ ఈ టైపులో వచ్చాక అప్పుడు మనం ఆ ఉల్లిపాయలు వేసేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలిపేసుకొని బాగా మనం కోసి పెట్టుకున్న మష్రూమాలన్నీ ఇప్పుడు వేసుకోవాలండి. వేసి బాగా కలిపేయాల. బాగా గుజ్జులాగా. ఇప్పుడు మనము వాటరు గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న కొంచెం ఎక్కువగా పోసుకోండి. మనం మోయినంగా కావాలనుకున్న వాళ్ళం మోయినంగా పోసుకోవాలండి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ పోసానండి నేను వాటరు. హాఫ్ గ్లాస్ పోసి బాగా కలబెట్టేసి బాగా దగ్గరకు వచ్చేటట్టుగా ఉడకబెట్ ఉడకాలండి. ఇప్పుడు కస్తూరి మేతి చల్లేస్తున్నానండి. చల్లేసి కలిపి మనకు హాఫ్ స్పూన్ గరం మసాలా వేసానండి. అదిగో చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చిన దాకా సిమ్లో పెట్టి ఉడకబెట్టేసుకొని మనము కొత్తిమీర వేసేసినానండి. వేసి బాగా కలుపుకొని మంట తగ్గించుకొని పెట్టుకోవాలండి. అదో చూడండి, ఆ స్టైల్ వరకు బాగా అలాగా ఆయిల్ అంతా బయటకు వచ్చింది కూడా పెట్టుకొని మనం ఇప్పుడు తీసుకొని గిన్నెలో పెట్టుకుంటున్నామండి. ఇప్పుడు మనం చపాతీ, పుల్కా, పరోటా ఈ టైపులో ఈ దేంట్లోకైనా బ్రహ్మాండంగా ఉంటుందండి. రెస్టారెంట్ స్టైల్లో మనం ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. చూడండి మష్రూమ్ కర్రీ.